Hello friends, welcome to Saritha natural vibe. ఈరోజు మార్గశిర మాసంలో వచ్చే కోర్ల పున్నానికి కుక్కలకి ఆహారంగా వేసే సజ్జ కుడుములు పెసరపప్పు ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము మార్గశిర మాసంలో వచ్చే పున్నమే కోర్ల పున్నమి. దీనినే దత్త జయంతి అని కూడా అంటారు. 2024లో డిసెంబర్ 14 మధ్యాహ్నం నుండి డిసెంబర్ 15 మధ్యాహ్నం వరకు పున్నమి గడియలు ఉంటాయి. కోర్ల పున్నమి రోజు మినువులతో చేసిన ఆహారం కానీ సజ్జ బూరెలు, సజ్జ కుడుములు ఈ విధంగా ఏదైనా కుక్కలకి ఆహారంగా వేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయంటారు. ముందుగా హాఫ్ కిలో sajjalu తీసుకొని శుభ్రంగా 5-6 సార్లు కడిగి గాలిచ్చి 5-6 గంటల సేపు బాగా నాననివ్వాలి. చిత్రగుప్తుడు సోదరి అయిన కోరెల మార్గశిర మాసంలో వచ్చిన పున్నమి రోజు విందుకు ఆహ్వానించింది. విందు ఆరగించిన అనంతరం ఎంతో సంతోషానికి గురైన చిత్రగుప్తుడు ఈ పున్నము ఇక నుండి కోర్ల పున్నమిగా పిలువబడుతుందని, ప్రాచుర్యంలోకి వస్తుందని చెప్తాడు. బాగా నానిన sajjalni ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి, ఇడ్లీ పిండిలాగా. మీకు వీలుంటే బాగా నానిన sajjalni వడకట్టుకున్న తర్వాత పిండి మిల్లైనా పట్టించుకోవచ్చు. నేనైతే మెత్తగా మిక్సీ పట్టి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత వేయించిన పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి గాలిచ్చి ఒక పావు గంట సేపు నానిన తర్వాత ప్రెషర్ కుక్కర్లో వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు బాగా మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. నీ పేరు మీద పిలువబడే ఈ పున్నమి రోజు ఎవరైతే ఇంట్లో పూజలు చేసుకున్న అనంతరం చంద్రోదయం అయిన అనంతరం చంద్రుని కూడా పూజించి కుక్కలకి ఎవరైతే ఆహారంగా వేస్తారో వారు అనేక రకాలైన రోగాల నుంచి తప్పించుకోవడమే కాకుండా యమగండాల నుంచి కూడా తప్పించుకుంటారని చిత్రగుప్తుడు అనడంతో కోరల ఎంతగానో సంతోషిస్తుంది. పప్పు ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత రుచికి తగినంత బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవాలి. బెల్లం వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. నేనైతే రుచికి తగినంత బెల్లం వేసుకున్నాను, పావు కిలో సుమారుగా. ఈ బెల్లం కరిగే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరుగుతుండగానే ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉండటమే కాకుండా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా బెల్లం కరిగి పప్పును మెత్తగా ఎనుపుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవాలి. ఆత్రినందనుడైన దత్తాత్రేయుడు త్రిమూర్తి స్వరూపంలో దర్శనమిస్తాడు. ఈ రోజున దత్తాత్రేయుని పూజించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. ఇలా పెసరపప్పును సర్వింగ్ బౌల్లోకి మార్చుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లలో నెయ్యి రాసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని, సజ్జపిండి మిశ్రమాన్ని ఇడ్లీ ప్లేట్లలో వేసుకొని ఇడ్లీల మాదిరిగా 10 నుంచి 15 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ మిల్లెట్ రెసిపీస్ కూడా ఆయిల్ లేకుండా ఆవిరి మీద ఉడికించడంతో చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఆయిల్ ఫుడ్ ఇష్టం లేని వారు సజ్జలతో ఈ విధంగా చేసుకొని తినొచ్చు. డైట్ మెనూ లాగా కూడా యూజ్ అవుతుంది. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు కోర్ల పున్నమి వస్తుందంటే ఒక 2-3 కిలోలు నానబెట్టి రోట్లో పిండి కొట్టి గంగాళంలో నీళ్లు పోసి వరిగడ్డి వేసి ఆకుల మీద ఈ పిండి పెట్టి తడి పిండిని పెట్టి ఉడికించేవారు. ఇప్పటి జనరేషన్కి అయితే ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్ అయితే అస్సలకి తెలీదు. ఇలాంటి వంటకాలన్నీ దాదాపు కనుమరుగైపోయాయని చెప్పుకోవచ్చు. చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో సజ్జ కుడుములు, సజ్జ ఇడ్లీలు కూడా అనొచ్చు. సజ్జ కుడుముల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న తీయటి పప్పుని పెసరపప్పు బెల్లం మిశ్రమాన్ని కూడా వేసుకొని కాంబినేషన్గా కొద్దిగా 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత ఒక కుడువుని 3 సార్లు కొరికి కుక్కలకి ఆహారంగా వేసి పుక్కిలిచ్చి ఊసిన తర్వాత మనం తినేసేయచ్చు. ఇలా సాయంకాలం చంద్రోదయం అయిన తర్వాత కుక్కలకి ఆహారంగా వేయడం వల్ల చాలా శుభ ఫలితాలు ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. కాలభైరవుడి వాహనమైన ఈ కుక్కలకి కోర్ల పున్నమి రోజు ప్రత్యేకమైన ఆహారం ఇలా రెడీ చేసి వేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అంతేకాకుండా దత్త జయంతి రోజున దాం దత్తాత్రేయాయ అని 108 సార్లు స్మరించుకోవడం వల్ల శుభ ఫలితాలను పొందవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, సజ్జ బూరెలు, సజ్జ బూరెలో కాంబినేషన్ అయిన పెసరపప్పు బెల్లం స్వీటు ఏ విధంగా రెడీ చేయాలో. అంతేకాకుండా మార్గశిర పున్నానికి కోర్ల పున్నమి అని ఎలా పేరు వచ్చిందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. Thank you for watching.